Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి జార్జెట్ శారీస్ కలెక్షన్ అండి. కలెక్షన్ అంతా కూడా చాలా బాగుందండి. లేటెస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. ఇప్పుడు అందరూ జార్జెట్ తీసుకుంటున్నారు ఎక్కువ, అందుకని సరే చెప్పేసి వీడియో చేస్తున్నాను. వీటిలో త్రీ కలర్స్ ఒక డిజైన్ వచ్చాయండి, టూ కలర్స్ ఒక మోడల్లో వచ్చాయి. ఇది ఇది కలిపి ఒక డిజైన్ అండి. అండ్ వన్ టూ త్రీ ఈ త్రీ కలిపి ఒక డిజైన్లో వచ్చాయి. కలెక్షన్ అంతా కూడా సూపర్గా ఉంది. అసలు చాలా మెత్తగా ఉన్నాయండి శారీస్ అయితే, చాలా కంఫర్ట్గా ఉంటాయి. మనం డైలీ వేర్కి అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. మనం మార్నింగ్ కట్టుకున్నా సరే నైట్ వరకు కూడా అలానే ఉంచేసుకోవచ్చు, అంత బాగున్నాయి. కంఫర్ట్గా ఉంటాయండి శారీసు. వీటిలో ఏదైనా సరే మనకి ఫోర్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. టూ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. ఒకటే తీసుకుంటే షిప్పింగ్ ఛార్జ్ మీదే పడుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. ఇప్పుడు ఒక్కో మోడల్ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఎలా వచ్చాయి అనేది. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తానండి. ఓవరాల్ శారీ అయితే మనకి ఇదే డిజైన్ రన్నింగ్ అవుతూ ఉంటుందండి. పళ్ళు పట్టండి, ఇదంతా కూడా ఇలా వస్తుంది పళ్ళు, పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్తో. పళ్ళు అంతా కూడా చాలా బాగుందండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్తో అండ్ ఆకుల డిజైన్తో వచ్చిందండి. సూపర్ ఉందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజ్ అండి. ఇది శారీలోనే ఉంటుంది. క్వాలిటీ అయితే హండ్రెడ్ పర్సెంట్ గుడ్ క్వాలిటీ అండి, అదైతే నేను షూర్గా చెప్పగలను. ఇప్పుడు ఇంకో శారీ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెడ్ కలర్ శారీ అండి. ఇప్పుడు ఈ శారీలో కూడా పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందనేది చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇది వచ్చేసి ఓవరాల్ శారీ అయితే ఇదే డిజైన్ రన్నింగ్ అవుతూ ఉంటుంది. ఇది పళ్ళు పాటు వస్తుందండి, పళ్ళు అంతా కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ బ్లౌజ్ పీస్ అయితే మనకి ఈ శారీకి అయితే మనకి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. రెడ్ కలర్ బ్లౌజు ప్లెయిన్ వచ్చింది, శారీలోనే ఉంటుందండి బ్లౌజు అటాచ్ చేసి. ఇప్పుడు ఈ కలర్ చూపిస్తాను. ఇది కూడా ట్రెండింగ్ శారీస్లో ఒకటేనండి. ఇప్పుడు అందరూ కూడా పెద్ద పెద్ద హెవీ శారీస్ కంటే ఇవే శారీస్ ఎక్కువ పర్చేస్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుందండి, శారీలోనే ఉంటుంది. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి దీనికి. పళ్ళు చూపిస్తానండి. ఇది బొట్టు టైప్లో వచ్చిందండి డిజైను, చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుందండి, డిజైన్ అంతా కూడా చాలా బాగుందండి ఇది. ఇంకో శారీ చూపిస్తాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మీ క్లారిటీ కోసం. మన ఛానల్లో లైవ్లు కూడా ఉన్నాయండి, లైవ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూడండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మళ్ళీ ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే ఫ్లవర్స్తో రన్నింగ్ అవుతుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్ అండ్ ఆకుల డిజైన్తో పళ్ళు అనేది వచ్చింది మనకి. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. శారీలోనే ఉంటుందండి బ్లౌజు. చాలా బాగుందండి శారీ క్వాలిటీ అయితే. లాస్ట్ శారీ అండి ఇది. ఇది కూడా జార్జెట్ శారీ ఏనండి. చూడండి ఫ్రెండ్స్, పళ్ళు అయితే ఈ విధంగా వస్తుంది. ఓవరాల్ శారీ అయితే ఇదే డిజైన్ రన్నింగ్ వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చిందండి దీనికి. శారీ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు బార్డర్కి ఈ విధంగా. చాలా బాగున్నాయండి శారీస్. వీటిలో ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనబడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేయండి, LIKE చేయండి, SHARE చేయండి. Thank you for watching Sri Sai Lakshmi cloth store.